హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలండి వీళ్ళు. ఈరోజు ముప్పై ఐదవ రోజు పులగం నాగరాజు గారు చాముండేశ్వరి కుమారులండి.
ఓం కట్నాల గోత్రనామధేయస్య ఓం ఓం పులగం నాగరాజు గారు నామధేయస్య తమ ధర్మపత్ని చాముండశ్రీ నామధేయస్య తమ చిరంజీవి కుమారులు మోహన్ సాయి వసంత్ కుమార్ నామధేయస్య పూర్ణ శివసాయి శశాంక్ నామధేయస్య సహా సగుణాం సపరివార క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య విద్య ఉద్యోగ వ్యాపార వస్తుకనక ధనకనక కళ్యాణ సంతాన ప్రాప్తిరస్తు. సకల మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. మమ ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మమ శరీర బాధ శరీర రోగ మనోవ్యధ చింతిత ఫల సిద్ధ్యర్థం నివారణార్థం మమ జన్మ నక్షత్ర నామ నక్షత్ర వసాతు ఫల సిద్ధ్యర్థం మమ కాలదోష నాగదోష సర్పదోష నివారణార్థం మమ ఉన్నత విద్య ఉన్నత వ్యాపార దినదిన అభివృద్ధి సిద్ధిరస్తు. మమ సకల సంస్థ వివాహాది సంపద సౌభాగ్య పుత్ర పౌత్రాభి అభివృద్ధి సిద్ధిరస్తు. మమ స్థిర గృహే నివాస గృహే స్వగృహే లక్ష్మి దినదిన అభివృద్ధి సిద్ధిరస్తు. మమ ఆకస్మిక ప్రమాద నివారణార్థం మమ శత్రు వినాశనార్థం గృహ పీడనార్థం మమ సకల సకుటుంబ ఆయురారోగ్య ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఓం శుక్లాం వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజాననం పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువే నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణపత్యో నమః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందవే నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం వామరూపాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మ నమో నమః. హలో.
గురుస్వామి గారు పూజ అయితే బాగా చేశారండి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అని చెప్పేసి పూజ బాగా చేశారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. చూడండి, గణపతి పూజ చేశారు.
పూజ అనంతరం నివేదన చేసి నక్షత్ర హారతి ఇచ్చారండి. తర్వాత స్వాములకి సద్ది ఏం చేశారో చూద్దామండి ఈరోజు. చూడండి, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి ఎంత బాగున్నారో. పూజ అనంతరం స్వాములకి సద్ది చూద్దాం ఈరోజు ఏం చేశారో. ఈరోజు స్వీట్ వచ్చేసి జిలేబీ చేసా జిలేబీ పెట్టారండి. ఇది వచ్చేసి స్వీట్ అండి. పులిహోర చేశారండి, నిమ్మకాయ పులిహోర. ఇది వచ్చేసి అన్ని కూరగాయలు కలిపేసి చట్నీ చేశారండి. బెండకాయ కూర అండి ఇది. ఇది ఒక గుజ్జు కూర అండి. నెక్స్ట్ వచ్చేసి వంకాయ బఠానీ అండి. ఇది గ్రేవీ చేశారు, వంకాయ బఠానీ గ్రేవీ అండి. ఇది వచ్చేసి టమాటా పప్పు అండి. టమాటాలు వేసి పప్పు చేశారు. పూజ అయితే బాగా జరుగుతుందండి. రైసు, వడియాలండి, రసం పెట్టారండి. నిన్న సాంబార్ పెట్టారు, అందుకని చెప్పేసి ఇవాళ రసం పెట్టారు. ఇది వచ్చేసి మజ్జిగ అండి. ఈరోజు అరటికాయలు ఇచ్చారండి ఒక దాత, అందుకని చెప్పేసి పెరుగన్నంలో మజ్జిగన్నంలోకి అరటికాయలు ఇచ్చారు. రైస్ అండి ఈ సెక్షన్లో ఇది.
పూజ అనంతరం నివేదన చేసి స్వాములకి సద్ది స్టార్ట్ చేశారండి. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching. Video మొత్తం చూడండి, కామెంట్ రూపంలో చెప్పండి ఎలా ఉందో.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర మహాదేవ, హర హర మహాదేవ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం స్వామి ఓం స్వామి
తప్పలేదా?
అయ్యప్ప ఓం స్వామి అయ్యప్ప అయ్యప్ప ఓం స్వామి ఓం స్వామి అయ్యప్ప ఓం స్వామి అయ్యప్ప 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 శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్య శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్య. ఓం స్వామి శరణమయ్యప్ప.